మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ పరిధిలోని పడాలపల్లిలో గజ్వేల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి వీరి నేతృత్వంలో మున్సిపల్ చైర్మన్ మామిండ్ల జ్యోతికృష్ణ ఆధ్వర్యంలో మెదక్ కాంగ్రెస్ ఎంపీ ముదిరాజ్ బిడ్డ నీలం మధుకు మద్దతుగా ప్రచారాన్ని భారీగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు గంగుమల ఎలక్షన్ రెడ్డి, నాయకులు మామిండ్ల కృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అహర్నిశలు శ్రమిస్తుందని, వారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో ఐదింటిని అమలు పరిచి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నారని, ఈ ఎంపీ ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేయాలని అర్చించారు. మరియు మేనిఫెస్టో ప్రకారం పనికి ఆహార పథకాన్ని అమలు చేస్తామని, రైతులకు రుణమాఫీ ఎన్నికల తర్వాత చేస్తానని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చాడని వారి సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ నంద్యాల శ్రీనివాస్, పల్లెల రవీంద్ర గుప్తా, రవీందర్ రెడ్డి, శ్రీశైలం గౌడ్, జిన్న భగవాన్ రెడ్డి, నాగరాజ గౌడ్, తాజా మాజీ సర్పంచ్ భగవాన్ రెడ్డి, మెట్టెల ఆంజనేయులు యాదవ్, రఘుపతి, జింక మల్లేష్, సర్గల నర్సింహులు, ఉమర్ అనిల్, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఇంటింటికి తిరిగి ప్రజలు, మహిళలు అందరూ కూడా మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి ఈరోజు కా వాళ్ళందరూ చెప్తున్నారు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఉంటేనే కాంగ్రెస్ పార్టీతోనే పనులు అవుతాయి. ఇప్పటివరకు ఇంతకుముందు కూడా మా మా ఊర్లో కాంగ్రెస్ పార్టీ చేసిన పనులు చాలా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మనము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నీలం మధు గారిని గెలిపించుకొని ఈరోజు పడల్పల్లి గ్రామంలో దాదాపు ఒక రెండు వందల యాభై మంది కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కాబట్టి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నీలం మధు గారిని గెలిపిద్దాం. ఎలాంటి పనులున్నా కూడా చేపిద్దాం. నేను తూప్రాన్ మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైనందుకు ఇప్పుడు వచ్చాను.
ఐదు నిమిషాలు డాక్టర్ సార్, ప్రెస్ మీట్లు ఉన్నా ఫైవ్ మినిట్స్ ప్రెస్ మీట్లు ఉన్నా ఐదు నిమిషాలే
వీళ్లకు ఎలాంటి సమస్యలున్నా కూడా తీరుస్తాము. పడలపల్లి గ్రామంలో వీళ్ళు ఏ సమయంలో వచ్చినా కూడా వీళ్ళకు స్పందించి వీళ్ళకు సమస్యలు తీరుస్తామని చెప్పి చెప్తున్నాను. అలాగే మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను లోపల అందరికీ రెండు లక్షల రుణమాఫీ రైతులందరికీ చేస్తామని చెప్పారు. కాబట్టి మనం అందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఓట్లు వేసి గెలిపించుకుందాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొద్దాం.
జై కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరి ఇక్కడ రఘుపతి కానీ అంజం కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున పడాలపల్లి గ్రామంలో రెండు వందల యాభై మందిని కాంగ్రెస్లో జాయిన్ చేసారు.
జై కాంగ్రెస్.
మా మహిళలు ఏమంటున్నారంటే ఉపాధి హామీ కావాలంటున్నారు. నేను సీఎం రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడతా, మున్సిపల్ ఏడుందో తెలంగాణ మొత్తం కూడా ఉపాధి హామీ వాళ్ళకి చెయ్యాలి. ఎందుకంటే నాలుగు వందల కాడికి అన్న పెట్టిండు, వాళ్ళ గ్యారంటీలా నాలుగు వందలు ఉపాధి హామీ ఇస్తాను పెట్టిండు. అన్నీ అవుతున్నాయి, రెండు లక్షల రుణమాఫీ కూడా అవుతుంది. నిన్న ఇలా రైతు బంధు పడుతూనే ఉంది అందరికి. ఇప్పుడు ఈ ఏర్పడ్డ సంసారం కొద్ది దినాలు ఆలస్యమైనా అందరికీ చేస్తా అంటుండు. రెండు లక్షల రుణమాఫీ రైతులందరికీ చేస్తా అంటుండు. రేపు ఏంటంటే వాళ్ళు నూకలు లేకుండా చేసిర్రు.